నమస్తే, welcome to VSB Telugu audio novels or kathalu. కథా శీర్షిక అమ్మ అలిగింది. రచన వాణిశ్రీ గారు. చదువుతున్నది ధనలక్ష్మి. ఇక కథలోకి వెళితే, గౌతమ్ ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పటికి 7 దాటింది. తను వచ్చేటప్పటికి ఫ్లాట్ తలుపు తీసే ఉండేది. ఆ రోజు ఎందుకో మూసి ఉంది. తలుపు నెట్టాడు, తెరుచుకోలేదు. లోపల బోల్ట్ వేసినట్టుంది. కాలింగ్ బెల్ నొక్కాడు. శాంతి తలుపు తీసింది. గౌతమ్ లోపలికి వెళ్ళాడు. హాల్లో ఎవరూ లేరు. రోజు అతను వచ్చేసరికి తల్లి సూరమ్మ సోఫాలో కూర్చుని టీవీ చూస్తుండేది. ఆ రోజు ఆమె అక్కడ లేదు. టీవీ ఆఫ్ చేసి ఉంది. అమ్మ ఎక్కడికి వెళ్ళింది? భార్యను అడిగాడు గౌతమ్. ఊరెళ్ళిందండి. ఊరెళ్ళిందా? ఏ ఊరు? ఆశ్చర్యపోతూ ప్రశ్నించాడు. ఏమో, నిర్లిప్తంగా అన్నది. ఎందుకో భార్య ముఖం అప్రసన్నంగా ఉండటం గమనించాడు. అదేంటి శాంతి, అమ్మ అర్జెంటుగా ఏ ఊరెళ్ళింది? అయినా ఏ ఊరు వెళుతుందో నీకు చెప్పలేదా? నేను అడిగినా చెప్పలేదండి. తమ్ముడు గాని మా చెల్లెలు గాని ఫోన్ ఏమైనా చేశారా? ఏదైనా అర్జెంట్ పనుంది రమ్మన్నారా? ఎవరూ ఫోన్ చేయలేదండి. మరేంటి? పోనీ ఫలానా పని మీద ఫలానా ఊరెళ్తున్నానని నాకు ఫోన్ చేయొచ్చు కదా. వెళ్లే ముందు మీకు ఫోన్ చేసి చెప్పమని అన్నానండి. ఆమె నా మీద మండిపడింది. నేనెవరికీ చెప్పాల్సిన పని లేదు. నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళి ఉంటాను. నన్నెవరూ ఆపలేరు. నేను ఎవరి మీద ఆధారపడలేను. ఎవరి సొమ్ము తినటం లేదు. 10,000 ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది నాకు అని నానా మాటలు అన్నదండి, చెప్పింది శాంతి. గమ్మత్తుగా ఉందే, అమ్మతో నువ్వేమైనా పేచీ పడ్డావా? అడిగాడు గౌతమ్. ఆమెతో నాకేం పేచీ ఉంటుందండి, మీరు భలేవారే. ఇన్నేళ్ల నుంచి అత్తయ్య మన దగ్గర ఉంటుంది. ఏనాడైనా మేము మాట మాట అనుకున్నది విన్నారా మీరు? నాకేం అర్థం కావటం లేదు. ఉన్నట్టుండి అత్తయ్య గారికి ఎందుకు కోపం వచ్చిందో, ఎవరి మీద కోపం వచ్చిందో నాకేం అర్థం కావటం లేదండి. అమ్మ ఎవరి మాట పడదు, ఆమెకు పౌరుషం ఎక్కువ. అయ్యో రామ, ఆమెను ఎవరేం అన్నారు మాట పడకపోవటానికి? పోనీ నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, నిష్ఠూరంగా అన్నాడు గౌతమ్. మీ సెల్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ చేసి ఉన్నది అని రికార్డెడ్ మెసేజ్ వచ్చిందండి. మీ ఆఫీస్ ల్యాండ్లైన్కి చేసి మిమ్మల్ని పిలవమని అడిగాను. మీరు మీటింగ్లో ఉన్నారని కుదరదని చెప్పారు. ఒంటరిగా బస్టాండ్ వరకు ఎలా వెళ్ళింది? నువ్వైనా బస్ ఎక్కించి రావాల్సింది. ఆ మాటే అన్నానండి. నా కన్ను కాలు పనిచేస్తున్నాయి, నాకు ఎవరి సహాయం అక్కర్లేదు. దర్జాగా ఇండియా అంతా తిరిగి రాగలను. నేనేం వెర్రిదాన్ని కాదు అని నిష్ఠూరంగా మాట్లాడిందండి. చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఒక్క మాట చెప్పలేదు. అపార్ట్మెంట్ వాచ్మెన్తో ఆటో తెప్పించుకుని ఎక్కి వెళ్ళిపోయింది అన్నది శాంతి. గౌతమ్ కలవరపడ్డాడు. అమ్మ అలిగి వెళ్ళిపోవటం ఏమిటి? ఏం జరిగి ఉంటుంది? శాంతి అమ్మని బాగానే చూసుకుంటుంది. ఇన్నేళ్లలో ఎప్పుడు ఘర్షణ పడిన దాఖలా లేదు. అపార్ట్మెంటులో అందరూ కూడా అందుకు శాంతిని మెచ్చుకుంటారు కూడా.
అత్తాకోడళ్లా కాకుండా తల్లి కూతుళ్లలా ఉంటారమ్మా మీరు అంటారు. ఆ మాటల్లో అతిశయోక్తి ఏమీ లేదు, వాస్తవం కూడా. తన పిల్లలు రాహుల్, స్వీటీ కూడా అమ్మతో చనువుగా ఉంటారు. నాని అని ఆప్యాయంగా పిలుస్తారు. మిగిలిన ఇళ్లల్లో పిల్లలు నాయనమ్మలు, అమ్మమ్మలతో ఎందుకో ఘర్షణ పడుతూ ఉండటం తను గమనించాడు. తమ డ్రెస్సులను క్రిటిసైజ్ చేసి ఆడుతుందనో, కార్టూన్స్ పెట్టుకోనివ్వకుండా సీరియల్స్ చూస్తుంటారనో పేచీలు పెట్టుకుంటారు. తన ఇంట్లో అట్లా ఎప్పుడూ లేదు. పిల్లలు కార్టూన్ నెట్వర్క్ పెట్టుకున్నా అమ్మ తను కూడా చూసి ఆనందిస్తుంది. శ్రీకృష్ణ, జైభీం వంటివి చాలా బాగున్నాయిరా అని మెచ్చుకుంటుంది కూడా. అలాగే అమ్మ సీరియల్స్ చూస్తుంటే కూడా పిల్లలు అడ్డు చెప్పరు. గౌతమ్ స్నానం చేస్తూ కూడా తల్లి అలిగి ఎందుకు వెళ్ళిందో, ఎవరింటికి వెళ్ళిందో అని ఆలోచిస్తూనే ఉన్నాడు. అమ్మ ఎప్పుడు బయలుదేరింది? భార్యను అడిగాడు గౌతమ్. మధ్యాహ్నం 2 అయిందండి అన్నది శాంతి. తమ్ముడు నరేష్ నెల్లూరులో ఉంటాడు. చెల్లెలు శ్రీలక్ష్మి విశాఖపట్నంలో ఉంటుంది. అమ్మ బస్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కినా, స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కినా ఇప్పట్లో అక్కడికి చేరే అవకాశం లేదు. ముందు నరేష్కి ఫోన్ చేశాడు గౌతమ్. అరే నరేష్, అమ్మ అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నీ దగ్గరకు వస్తున్నదేమో బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో చూస్తుండు అన్నాడు. అమ్మ అలిగిందా? అమ్మ అలగటం ఏమిటి? ఎవరి మీద అలిగింది? వదినా అమ్మ ఏమైనా పోట్లాడుకున్నారా అంటూ నరేష్ ప్రశ్నల వర్షం కురిపించాడు. ఇంట్లో ఏం జరగలేదురా, వదినతో పోట్లాట కూడా ఏమీ లేదు. మధ్యాహ్నం సడన్గా తను ఊరెళ్ళిపోతున్నానని ఆటో తెప్పించుకుని వెళ్ళిందట. ఏ ఊరు వెళుతుందో చెప్పలేదట. నీ దగ్గరకో శ్రీలక్ష్మి దగ్గరకో వస్తుంది, ఇంకెక్కడికి వెళుతుంది? ఎందుకైనా మంచిదని నీకు చెప్తున్నాను అన్నాడు గౌతమ్. చెల్లెలికి ఆ సంగతి చెప్తే అన్న మీద ఎగిరిపడింది శ్రీలక్ష్మి. అసలు మీకేమైనా మతుందా? 70 ఏళ్ల అమ్మ ఒంటరిగా ఎట్లా వెళుతుంది? పోనీ వెళ్ళదలుచుకుంటే బస్సులోనూ ట్రైన్లోనూ ముందుగా రిజర్వేషన్ చేయించాల్సింది కదా. బస్సులు ట్రైన్స్ ఎంత రష్గా ఉంటున్నాయో తెలుసు కదా. చెల్లెలికి నచ్చ చెప్పేసరికి గౌతమ్ తల ప్రాణం తోకకు చేరుకుంది. మర్నాడు 10 వరకు తమ్ముడింటికి గాని చెల్లెలింటికి గాని తల్లి చేరుకోకపోవటంతో వర్రీ పడిపోతున్నాడు గౌతమ్. గంట గంటకి ఇద్దరికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఆ రోజు అతనికి ఆఫీసుకి వెళ్ళబుద్ధి కాలేదు. అమ్మ గురించిన వర్రీతో అక్కడ ఏం పని చేయగలడు? 10ంటికి నల్గొండలో ఉంటున్న మేనమామ ఆదినారాయణ గౌతమ్కి ఫోన్ చేశాడు. గౌతమ్, అక్కయ్య మా ఇంటికి వచ్చిందిరా అని చెప్పటంతో అతనికి ప్రాణం లేచి వచ్చింది. అమ్మయ్యా అని దీర్ఘంగా నిట్టూర్చాడు. అమ్మ అక్కడికి ఎప్పుడు చేరింది మావయ్య అని అడిగాడు గౌతమ్. రాత్రి 7ంటికంతా వచ్చిందిరా.
రాత్రనగా వస్తే ఇప్పుడు ఆ ఫోన్ చేసేది నిష్ఠూరంగా అన్నాడు గౌతమ్. నాకేం తెలుసురా మీకు చెప్పకుండా వచ్చిందని. అసలు సంగతి ఇప్పుడే నా చెవిన వేసింది. ఎక్కడికి వెళుతుంది కోడలికి నీకు చెప్పి రాలేదని అన్నది. నేను బాగా కోప్పడ్డానులే, జరిగిన దానికి ఆవేశపడి వచ్చేసిందట. మీరు వర్రీ అవుతుంటారని ఫోన్ చేశాను. ఇక మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు ఆదినారాయణ. గౌతమ్ బిత్తరపోయాడు. మావయ్య, జరిగిన దానికి అమ్మ ఆవేశపడి వెళ్ళిపోయిందంటున్నావు, నాకేం అర్థం కావటం లేదే. ఏం జరిగిందట? శాంతిని అడిగితే ఏం జరగలేదని అంటుంది అన్నాడు గౌతమ్. కంగారు పడకు, పెద్దగా ఏం జరగలేదులే. వడ్ల గింజలో బియ్యపు గింజ, నేను చెప్పటం ఎందుకు? ఇదిగో ఫోన్ అమ్మకి ఇస్తున్నాను, మాట్లాడు అన్నాడు ఆదినారాయణ. ఏంటమ్మా, ఏదో జరిగితే ఆవేశపడి వెళ్ళిపోయామంటున్నాడు మావయ్య. శాంతిని అడిగితే ఏం జరగలేదని అంటుంది. చెప్పమ్మా, ఏం జరిగింది అసలు? నీకు ఎందుకు ఆవేశం వచ్చింది? అయినా నాకు చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఏమిటి? రాత్రి నుంచి మేమంతా ఎంత వర్రీ పడిపోతున్నామో తెలుసా అన్నాడు గౌతమ్. నన్ను చెప్పనీలేరా అన్నది సూరమ్మ. చెప్పు ఏంటో. మీకున్న రెండు గదుల్లో ఒక దాంట్లో మీ మొగుడు పెళ్ళాలు ఉంటారు, మరొక గదిలో పిల్లలు చదువుకుంటారు. నేను హాల్లోనే కదా 24 గంటలు ఉంటాను. నాకేం అసౌకర్యం లేదు, ఎలాగో సర్దుకుపోతున్నాను. నేను ఉదయం టిఫిన్ చేసి టీవీలో ఏదో ఒక పాత సినిమా వేస్తే చూస్తుంటాను. మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు నడుం వాలుస్తాను. రాత్రి 11 వరకు టీవీలో వచ్చే సీరియల్స్ చూస్తుంటాను. అదే కదా నాకు కాలక్షేపం. నిన్నెవరు చూడొద్దన్నారు? అదే మరి జరిగింది. పొమ్మనకుండా పొగపెట్టింది నీ పెళ్ళం ఆవేశంతో అన్నది సూరమ్మ. నాకేం అర్థం కావటంలా, ఏం చేసిందో కాస్త చెప్పు. ఏం చేసిందా? కేబుల్ టీవీ వాడిని పిలిచి ఇక నుంచి మీ కేబుల్ కనెక్షన్ ఏం వద్దు, న్యూసెన్స్గా ఉంది అని కట్ చేయించి పారేసింది. దూరదర్శన్ ఒకటే చాలట, అందులో ఏం వస్తాయిరా నా బొంద? తకతై తకతై అని పిల్లలు భరతనాట్యం చేస్తుంటారు. ఎవరో కవులతో ఇంటర్వ్యూ అని పద్యాలు పాడటం, అది లేకపోతే పందుల పెంపకం, సస్యరక్షణ అని తలనొప్పి ప్రోగ్రాములు వస్తాయి. ఎన్నో ఏళ్ల నుంచి సీరియల్స్ చూస్తున్నాను. అవి చూడకుండా ఉంటే నాకు నిద్ర పడుతుందా? పిచ్చెక్కిపోదు. విన్నావుగా నీ పెళ్ళం చేసిన నిర్వాకం. నేను సీరియల్స్ చూస్తున్నానని దానికి కుళ్ళుబోతుతనం. అందుకే కేబుల్ కనెక్షన్ పీకి పారేయించింది. నాకెంత కోపం వచ్చిందో. ఏం చేస్తాను, మీ కొంపలో పడి ఉంటున్నాను. మిమ్మల్ని అనే అధికారం నాకేమీ ఉంది? అందుకని నోరు మూసుకుని నా తమ్ముడింటికి వచ్చాను వివరించింది సూరమ్మ. తల్లి చెప్పిందంతా విని తల వాచిపోయింది గౌతమ్కి. అదా సంగతి, ఇంకేం జరిగిందోనని హడలిపోయాడు. 4 రోజుల క్రితం శాంతి చెప్పింది విని తను సరే అన్నాడు. ఏమండి, పిల్లలు ఇంటర్లోకి వచ్చారు. ఎంసెట్ వగైరాలకి బాగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. బాగా చదవాలి. హార్డ్ స్టడీ చేస్తే కానీ ర్యాంకులు రావు. చాలామంది కేబుల్ కనెక్షన్ తీసేస్తున్నారు. అది ఉన్న దగ్గర నుంచి పిల్లలు క్రికెట్ మ్యాచ్లని, ఆడియో ఫంక్షన్లని, సినిమాలని, కార్టూన్లని, డిస్కవరీ అని చూస్తూ టైం వేస్ట్ చేస్తుంటారు. చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. మనం కూడా కేబుల్ కనెక్షన్ తీసేద్దాం అన్నది.
జరిగింది అదైతే దాన్ని తన మీద కుట్రలా భావించి ఆవేశపడి అలిగి వెళ్ళిపోయిందన్నమాట. బాగుంది అనుకున్నాడు గౌతమ్. అమ్మా, నువ్వు తొందరపడి శాంతిని అపార్థం చేసుకున్నావు. పిల్లలు ఇంటర్లోకి వచ్చారు కదా, బాగా ర్యాంకులు తెచ్చుకోవాలా, బాగా చదవాలి. టీవీలో కేబుల్ కనెక్షన్ ఉన్న దగ్గర నుంచి ఏదో ఒక ప్రోగ్రాం చూస్తూ బుర్రలు పాడు చేసుకుంటున్నారు. టైం వేస్ట్ చేస్తారని నేనే కేబుల్ కనెక్షన్ తీసేయించమని చెప్పాను. ఇందులో శాంతి తప్పు ఏమీ లేదు అన్నాడు గౌతమ్. అలాగా, మరి ఆ సంగతి ముందుగా నాకు చెప్పొచ్చు కదా అన్నది సూరమ్మ. నీకు చెప్పాలని తోచలేదమ్మా, నాదే తప్పు, సారీ అమ్మా అన్నాడు గౌతమ్. సర్లే, పిల్లల బాగు కోసం అని చెప్తే నేను కాదంటానా అన్నది సూరమ్మ, తన కోడల్ని అపార్థం చేసుకున్నందుకు పశ్చాత్తాపడుతూ. సమాప్తం. నేను వినిపించే ఆడియో కథలు నవల్స్ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.